శ్రీ గురుభ్యో నమః. అమ్మాయి కోసం అయ్య కోసం ఎక్కడెక్కడో వెతికాం, కానీ వాళ్ళిద్దరూ ఒకచోటే ఉన్నారు. అదే ఇప్పుడు తెలుసుకుందాం. హమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిసారా. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిసారా. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిసారా. అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, గురి చూసి కొట్టేది మన కర్మ ఫలమంట. అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, గురి చూసి కొట్టేది మన కర్మ ఫలమంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిసారా. అయ్యేమో కళ్ళంట అమ్మేమో చూపంట, దయతోటి మన మీద కురిసేది కరుణంట. అయ్యేమో కళ్ళంట అమ్మేమో చూపంట, దయతోటి మన మీద కురిసేది కరుణంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిసారా. అమ్మేమో విరిదండ అయ్యేమో పరిమళము, గత జన్మ వాసనలు పోగొట్టు మనకంట. అమ్మేమో విరిదండ అయ్యేమో పరిమళము, గత జన్మ వాసనలు పోగొట్టు మనకంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిశారా. అయ్యేమో పలుకంట, అమ్మేమో కులుకంట, ఆ గర్భం కలగలిపి పరమార్థం మనకంట. అయ్యేమో పలుకంట, అమ్మేమో కులుకంట, ఆ గర్భం కలగలిపి పరమార్థం పదమంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా ఎతికాను ఒకచోటే కలిశారా. అయ్యేమో తేజస్సు, అమ్మేమో ఆయుషు, ఆది దంపతులు మనకిచ్చే ఆశీసు. అయ్యేమో తేజస్సు, అమ్మేమో ఆయుషు, ఆది దంపతులు మనకిచ్చే ఆశీసు. ఆది దంపతులు మనకిచ్చే ఆశీసు. ఆది దంపతులు మనకిచ్చే ఆశీసు.